వీఆర్లో ఉన్న పోలీసులకు గత ప్రభుత్వం జీతం ఇవ్వలేదని హోంమంత్రి అనిత ఆరోపించారు. పోలీసులను వీఆర్లో ఉంచితే గతంలో యాభై శాతం జీతం ఇచ్చేవారని, కక్షపూరితంగా గత ప్రభుత్వం పోలీసులకు వీఆర్కు పంపించిందని తెలిపారు. కొందరు పోలీసులకు గత ప్రభుత్వం మూడు నాలుగేళ్ల జీతాలు ఆపిందన్నారు. వీఆర్లో పోలీసులకు వేతనం ఇచ్చే అంశాన్ని కూటమి ప్రభుత్వం పరిశీలిస్తున్నట్లు మంత్రి పేర్కొన్నారు.
విఆర్ దగ్గరకు వచ్చేసరికి అడ్మినిస్ట్రేటివ్ కన్వీనియన్సీ గురించి కొంతమందిని డిపార్ట్మెంట్ పక్కన పెట్టుకొని విధులకు నిర్వహించేటప్పుడు వాళ్ళు ఉపయోగించుకోవడం అనేది జరుగుతుంటుంది అధ్యక్ష. అయితే దీంట్లో భాగంగా అధ్యక్ష, ఇందాక మన పెద్దలు చెప్పినట్టుగా ఏదో సస్పెండ్ చేయాలి లేకపోతే వాళ్ళని పనిష్మెంట్ చేయాలనే ఉద్దేశంతో విఆర్లోకి తీసుకోవటం అన్నది అయితే ఈ గవర్నమెంట్ చేస్తున్న పని కాదే పని అయితే కాదు అధ్యక్ష. ఈ కల్చర్ ఎప్పటి నుంచి వచ్చిందంటే కొన్ని వాళ్ళ దగ్గర నుంచి ఏదో మాట్లాడతారు, అవన్నీ పక్కన పెడితే ఇంతకు ముందు గవర్నమెంట్ లో కూడా అధ్యక్ష కేవలం ఎవరైతే టీడీపీ సానుభూతి పరులు అని వాళ్ళు అనుకుంటారో లేకపోతే వాళ్ళకి నచ్చినట్టుగా పని చేయకపోతేనే తీసుకొచ్చి విఆర్లో పెట్టిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి అధ్యక్ష. మనం అబ్జర్వ్ చేసుకుంటే అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఇందాక గౌరవ సభ్యులు అన్నట్టు ఎక్కడైనా విఆర్లో ఉండుంటే ఇంతకు ముందు ఫిఫ్టీ పర్సెంట్ శాలరీ వచ్చేది అధ్యక్ష. కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఏం చేశారంటే విఆర్లో ఉన్న కాలంలో కనీసం వాళ్ళకి జీతాలు కూడా ఇచ్చిన పరిస్థితి అయితే కనిపించలేదు అధ్యక్ష. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత, నేను హోమ్ మినిస్టర్ గా ఛార్జ్ తీసుకున్న తర్వాత నేను అధికారుల నుంచి కూడా అసలు విఆర్లో ఎంతమంది ఉన్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు అని లిస్ట్ నేను తెచ్చుకొని నేను తెప్పించుకొని నేను చూశాను అధ్యక్ష. చూస్తే సుమారుగా మూడే సంవత్సరాలు, మూడున్నర సంవత్సరాలు, ఒక్కొక్కరైతే నాలుగు సంవత్సరాలు కూడా విఆర్లో ఉన్న సందర్భాలు కూడా మేము అబ్జర్వ్ చేసాం అధ్యక్ష. దీని అందరికీ కూడా న్యాయం చేయాలని ఒకే ఒక ఉద్దేశంతో మొత్తం షఫిల్ చేసుకున్నాము. ఈ రోజు వన్ నైన్టీ నైన్ మెంబర్స్ ని మేము విఆర్ గా పక్కన పెట్టుకున్నాం అధ్యక్ష. చాలా మంది ఏమనుకుంటారంటే ఎక్కడైనా ఏమైనా ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఆ డిపార్ట్మెంట్ లో ఉన్న సిఐనో డిఎస్పీనో ఎస్పీనో ఎవరో ఒకరు విఆర్ లోకి తీసుకునేది దేనికంటే జస్ట్ ఎంక్వైరీ విషయంలో అతని మీద అభియోగం వచ్చినప్పుడు, ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు అతను అక్కడ ఆ ఇన్స్పెక్టర్ గా కానీ అక్కడ డిఎస్పీగా కానీ ఉంటే కనుక ఇబ్బంది కాబట్టి కొంతకాలం విఆర్ లోకి తీసుకొచ్చి తర్వాత ఎంక్వైరీ అయిన తర్వాత మళ్ళీ రీఇన్స్టేట్ చేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి అధ్యక్ష. ఇందులో రాజకీయాలు కక్ష పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ విషయంలోనే ఈ గవర్నమెంట్ చిత్తశుద్ధితో ఉంది. ఎట్టి పరిస్థితుల్లోని కూడా వాటిని తీసుకునే పొజిషన్ కూడా లేదు అధ్యక్ష. ఇంకొక విషయం ఏంటంటే అధ్యక్ష, ఇది ఒక వెయిటింగ్ పీరియడ్ కింద మేము పెట్టుకుంటాం అధ్యక్ష. ఎందుకంటే ఒక విఆర్ లో ఉన్న ఏ ఆఫీసర్ అయినా వెయిటింగ్ పీరియడ్ కింద పెట్టుకుంటాం. ఈ రోజుకి అధ్యక్ష మనం ఎవరికైతే మళ్ళీ తిరిగి రీఇన్స్టేట్ చేస్తామో, ఇన్స్టేట్ చేసిన వెంటనే ఏదైతే పెండింగ్ బిల్స్ ఉన్నాయో, పెండింగ్ శాలరీస్ ఉన్నాయో అవన్నీ కూడా ఒకేసారి ఇచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి అధ్యక్ష.